ఆవిడ మళ్ళీ ప్రార్థన చేసింది వ్యాసుణ్ణి. మళ్ళీ వచ్చాడు. అమ్మా ఏం ఆజ్ఞ అన్నాడు. నాయనా, తెలిసి జరిగిందో తెలియక జరిగిందో పెద్ద పొరపాటు జరిగిపోయింది, జాత్యంధుడు పుట్టాడు, ఆ అంబిక పరిస్థితి ఏమిటి? కాబట్టి నువ్వు ఇంకొక్క మారు అంబికని అనుగ్రహించు. ఆయన అన్నాడు, అమ్మ నీ కోరిక మేరకు ఎదర ఎదర పెద్ద పెద్ద ఇబ్బందులు రాకుండా తప్పకుండా నేను అంబికని అనుగ్రహిస్తాను. ఇప్పుడు అంబిక సంక్షోభం పొందింది. ఇతపూర్వం నేను ఆయన్ని దగ్గరగా చూసినప్పుడు భయపడిపోయి కళ్ళు మూసుకున్నాను. మళ్ళీ రెండవ మాట నేను ఆయన్ని చూసినప్పుడు ఏం భయపడినా, తెల్లబోయినా, కళ్ళు మూసుకున్నా, ఆయన తేజస్సుని చూసినప్పుడు సహించలేకపోయినా, ప్రహృష్టమైన మనస్సుతో నిలబడలేకపోయినా మళ్ళీ ఏ ప్రమాదం వస్తుందో అని హడిలిపోయి ఆయన తేజస్సు గురించి ఆలోచిస్తే చాలు కంగారు పడిపోయి అది అత్తగారితో చెప్పి ఉంటే బాగుంటుంది. అక్కడ పొరపాటు చేసింది. చెయ్యడానికి కూడా వెనకాతల ఏదో ఉంటుంది కదండి, కదలికకి ఈశ్వరుడు ఉంటాడు కదా. ఆవిడ ధైర్యము కలిగినటువంటి ఒక దాసిని పిలిచి, ఎవరు అంబికో ఎవరు అంబాలికో నిజంగా గట్టిగా కళ్ళు తెరిచి చూసినవాడు కూడా కాడు వ్యాసుడు. అందుకు కాదుగా కావలసింది ఆయనకి ఏమిటంటే ఆ వంశాన్ని నిలబెట్టడం ఒక్కటే ఆయన ప్రయోజనం, అంతకు తప్ప ఆయన ఏ భోగమును కోరినవాడు కాడు. ఆయన ఒక్కసారి ఆ తేజోదానం చేశాడా అంతే, ఇక మరదలుగానే చూడగలడు ఆయన. అంతటి ఉదారుడు, అందుకు అటువంటి మహానుభావుడు కాబట్టి అర్హుడయ్యాడు. ఇప్పుడు ఆవిడ భయపడి దాసికి తనలా అలంకారం చేసింది. అలంకారం బట్టి రాచకన్య అనుకున్నారు, రాజుభార్య అనుకున్నారు. ఆవిడ్ని గదిలోకి ప్రవేశపెట్టింది. ఆవిడనుకుంది, ఏమి భోగం పట్టిందిరా నాకు, నా జన్మాంతరంలో వ్యాస భగవానుడికి కొడుకుని కన్నమే, అసలు ఎవరికీ చెల్లదది. అసలు వ్యాసుడికి కొడుకుని కన్నానికి క్షేత్రం అవడం ఏంటి, ఎవరికి చెల్లుతుంది అది? అసంభవం, ఒక్కనాటికి సాధ్యం కాదు. అటువంటి వ్యాస భగవానుడికి నేను కొడుకుని కన్నమా, ఏమొచ్చింది నా అదృష్టం అనుకుంది. ఎప్పుడు వస్తాడు వ్యాస భగవానుడు అని ఎదురు చూస్తోంది ఆవిడే. వ్యాస భగవానుడు రాని వచ్చాడు. అయితే ఇక్కడ ఒక పెద్ద ధర్మ సూక్ష్మం ఒకటి ఉంటుంది. లోపల కూర్చున్న దాసి ఎదురు చూడొచ్చేమో కానీ వ్యాసుడికి తెలియదా త్రికాలవేది? లోపల లేదు, అంబిక లేదు, దాసి ఉంది అని తెలియకుండా వీర్యదానం చేసేటంతటి అమాయకుడు ఆయన. మరి తెలిసి దాసికి ఎందుకు తేజోదానం చేశాడో తెలుసా అండి ఆయన? ఎదరవిందురు కానీ అంటే ఇవాళ చెప్పనని కాదు, ఇది రేపు కొనసాగిస్తానంటే మీకు ఉత్కంఠ తీరదు, వీడు అసాధ్యం కులాన్ని అని తిడతారు పలహారం చేస్తూ, అది చెప్పే పూర్తి చేసేస్తాను. కాబట్టి ఇప్పుడు ఆయన తేజోదానం చేశాడు. ఎవరికి? ప్రహృష్టమైనటువంటి మనసున్నటువంటి దాసికి. ఆవిడికి మహాబలాఢ్యుడు, గొప్ప రాజనీతి తత్పరుడు, మహాతేజోమూర్తి విదురుడు జన్మించాడు. కానీ అంబకి అంబాలికకి కొడుకు కాడు కాబట్టి రాజ్యాధికారానికి అర్హత పొందకుండా పోయాడు. ఎందువల్ల ఇలా జరగవలసి వచ్చింది? దీనికి వెంటనే మళ్ళీ మహానుభావుడు వ్యాసుల వారు మనకు అందిస్తారు. మాండవ్యుడు అని ఒక మహర్షి, ఆయన మహానుభావుడు బ్రహ్మర్షి. అటువంటి వాడు తీర్థయాత్రలు చేసి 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 ఒక రాజ్యంలోకి ప్రవేశించి అక్కడ మౌనవ్రతాన్ని పూనాడు. మౌనవ్రతాన్ని పూని రెండు చేతులు పైకెత్తి తపస్సు చేస్తున్నాడు. చిత్రంగా ఉంటాయి పరమేశ్వరుడు యొక్క నిర్ణయాలు, కదలికలు. ఆ రాజుగారి అంతఃపురంలో దొంగతనం చేసినటువంటి దొంగలు ఆ ధనాన్ని పట్టుకుని పారిపోతూ పారిపోతూ మాండవ్యుడు తపస్సు చేసిన ప్రదేశం దగ్గరికి వచ్చి ఆయన ఉన్నటువంటి కుటీరంలో పడేశారు. పడేసి దాక్కున్నారు. భటులు తరుముకొచ్చి ఈయన్ని అడిగారు, దొంగలు ఇటు వెళ్ళారా, ఎవరు నువ్వు అని అడిగారు ఆ చీకట్లో. ఆయన మౌనవ్రతంలో ఉన్నాడు, మాట్లాడలేదు. ధనం కనబడింది, దొంగలు కనబడ్డారు. వాళ్ళు ఈయన కూడా దొంగేనని పెడరెక్కలు గిరిచి కట్టి రాజు దగ్గరికి తీసుకెళ్లారు. రాజు దొంగల్ని శిక్షించడంతో పాటుగా ఈయనకి శూలారోహణ శిక్ష వేయించాడు. శూలారోహణం అంటే ఒక శూలాన్ని తిరగేసి పాతి పెడతారు. మీకు తేలిగ్గా అర్థమైపోవాలంటే కొబ్బరి బొండాలు వచ్చే గుణపం. గుణపాన్ని చూడండి, తిరగేసి పెడతారు, పైకి సూదిగా ఉన్న మొనస్తుంది, కొబ్బరి బొండం ఒలుస్తారు, అలా పెడితే శూలం అంటారు. ఇప్పుడు ఎవడు దోషం చేశాడో ఆ వ్యక్తిని తీసుకెళ్ళి దాని మీద కూర్చోబెడతారు. అతని బరువును బట్టి శూలం లోపలికి దిగిపోవడం మొదలవుతుంది. అది దిగి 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 తలలోంచి పైకి వచ్చేస్తుంది. అది ఇక నేను ఆ బాధ గురించి ఇప్పుడు కొత్తగా వర్ణించక్కర్లేదు, అది అసలు ఊహిస్తేనే భయం. అటువంటి శూలారోహణం చేయించండి అన్నాడు ఈ మాండవ్య మహర్షిని. తెలియక ఆ భటులు తీసుకెళ్ళి ఇన్ని శూలం మీద కూర్చోబెట్టేశారు. కూర్చోబెట్టేస్తే ఆ శూలం దిగిపోవడం ప్రారంభమైంది శరీరంలోకి. ఆయన మహాపురుషులకు మాత్రమే చెల్లుతుందండి, అది సామాన్యులకు చెల్లే విషయం కాదు. ఆయన ఈ శరీర భావము నుండి విస్మృతి పొందాడు. అసలు ఈ శరీరము దానికి నొప్పి, అందులో శూలం గుచ్చుకుంటోందన్న విషయం నుంచి విస్మృతిని పొంది ఆయన పరమేశ్వరుడి యందు మనసు పెట్టి తపస్సు చేయడం ప్రారంభం చేశాడు. చేస్తే ఎంత చిత్రం జరిగిందంటే, మునివరుడట్లుండియు తన మనమున అతిశాంతుడయి సమత్వమును తపమునరించే అనశనుండయ్యును బహుకాలంబు ప్రాణయుక్తుండగుచున్. చాలా కాలం ప్రాణాలతోటే ఉండి తినకుండా తాగకుండా అలాగే దాని మీద శూలం మీద ఉంటే ఆ శూలం దిగుతూ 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 అప్పటికే ఎండి ఏరింపులైపోయిన మనిషి కాబట్టి అది దిగుతూ కంఠం దాకా వచ్చేసింది. ఆయన అలాగే శూలం మీద కూర్చుని తపస్సు చేస్తుంటే ఆయన స్థితిని చూసి ఆశ్చర్యపోయి మిగిలిన ఋషులందరూ ఒక రాత్రి వేళ పక్షుల రూపంలో వచ్చారు. వచ్చి, అసలు మహానుభావ, శూలారోహణం చేయిస్తే దేహభ్రాంతి లేకుండా అలా బ్రాహ్మీమయమూర్తిమై ఎలా ఉండగలిగావు? కలియుగంలో భగవాన్ రమణులు లేరండి ఆ స్థితిలో. పాతాళలింగం దగ్గర తపస్సు చేస్తే తొడల కింద తేళ్లు జెర్రిలు చేరి కొరికేస్తే మాంసం ముక్కలు ఊడిపోయి నెత్తురు కారి అట్టలు కడితే ఆయన అలాగే తపస్సులో ఉండిపోయారు ధ్యానమునందు. ఎప్పుడో కాదు, కలియుగంలో అరుణాచలంలో భగవాన్ రమణులు అటువంటి తపస్సు చేశారు మహానుభావుడు. చంద్రశేఖర పరమాచార్య స్వామి వారు ఇలా వీపుని ఒక గోడకి ఆంచి సమాధిలోకి వెళ్ళిపోయారు ఒకప్పుడు. వెళ్ళిపోతే ఆ చెదపురుగులు చీమలు ఆయన వీపంతా కొరికేసాయి. కొరికేస్తే ఆయన కొంతసేపటికి బహిర్ముఖులయ్యారు. బహిర్ముఖులైతే అప్పటికే నెత్తుటి చుక్కలు పైకి చిమ్మింది శరీరం. ఆయన ఇలా ఒంగుని శిష్యుల్ని పిలిచి అన్నారు, చెదపురుగులు నా శరీరాన్ని కొరికాయా చూడండి అన్నారు. అంటే వాళ్ళు వచ్చి చూసి అయ్య బాబోయ్ ఎన్ని చెదపురుగులో అని కొట్టేయబోయారు. ఆయన అన్నారు, కొట్టకండి కొట్టకండి, అలా కొడితే చనిపోవు, అంతటా ఈశ్వరుడు అంతర్బహిష్యత సర్వం వ్యాప్య నారాయణ స్థిత. ఈ బంగారం ముట్టుకోవడానికి ఉపయోగించే శ్రావణం ఉంటుందే, దాని మొనలకి దూదులు కట్టి జాగ్రత్తగా గట్టిగా నొక్కకుండా ఒక్కొక్క చెద పురుగుని తీసి పక్కకి మళ్ళీ గోడ మీద వదిలేయండి అన్నారు. ఈలోగా మిగిలిన చెద పురుగులు కొరికేయవా అన్నారు. కొరికితే కొరకనివ్వండి తప్ప అవి మరణించడానికి వీల్లేదు, ఒక్కొక్క దాన్ని తీసేయండి అన్నారు. అని ఆయన వంగి కూర్చుంటే చెదపురుగులు నెత్తురు చిమ్మెట్టు కొరికేస్తుంటే ఆయన్ని శిష్యులు అలాగే శ్రావణంతో తీశారు చెదపురుగుల్ని. ఆయన వీపంతా కొరికేసి పుల్లమయమైపోయింది. సాయంకాలం స్నానం చేసి అనుష్ఠానానికి వెళ్ళిపోయారు. మహాపురుషులు మహాపురుషులే. అందుకే మహాపురుష స్థితిని పొందాలి కానీ దాన్ని మనం అనుకరిద్దామంటే కుదిరే విషయం కాదు. కాబట్టి ఆయన అలా తపస్సు చేస్తే ఆ ఋషులందరూ పక్షుల రూపంలో వచ్చి అడిగారు. అడిగితే ఆయన అన్నాడు, దానికి బాధపడ్డం ఎందుకయ్యా? ఎరిగి ఎరిగి నన్ను అడుగంగనేలా సుఖము దుఃఖంబు ప్రాప్తించు చోట నరుడు తగిలి తన కర్మవశమున దనరుదానకర్తగా అన్యులకు ఏమి కారణంబు. ఏవో చేసిన తప్పులుంటాయి, గత జన్మలలో చేసిన కర్మలు అవి ఇలా అనుభవించవలసి ఉంటుంది ఈ శరీరం వల్ల. కాబట్టి శరీరం ఖేదం పొందుతూ ఆ చేసిన పాపం పోతోంది అని ఆయన ఆ ఋషులందరికీ సమాధానం చెప్పాడు. వాళ్ళు ఆశ్చర్యపోయి వెళ్ళిపోయారు. అక్కడ రాత్రి వేళ కాబట్టి కొంతమంది భటులు నగర రక్షణార్థం తిరుగుతున్నారు. వాళ్ళు చూసి అయ్య బాబోయ్ ఇతను చచ్చిపోలేదన్నమాట, తపస్సులో ఉన్నాడు, ఎంతటి మహానుభావుడురా, ఇంతకాలం కూడా శూలానికి తపస్సులో ఉన్నాడా ఋషులు వస్తే మాట్లాడుతున్నాడా అని పరిగెత్తుకుంటూ వెళ్ళి రాజుకు చెప్పారు. ఆ రాజు, అయ్య బాబోయ్ ఎంత తప్పు అయిపోయింది, నేను మహర్షికి శూలం వేశానా అని గబగబా వచ్చి ఆయన్ని ఉత్తరించమన్నాడు శూలంలోంచి. ఉత్తరించడానికి కుదరదండి, కంఠం పక్కకి వెళ్ళి ఆ శూలం పైకి పొడుస్తోంది. కాబట్టి ఇప్పుడు శూలాన్ని బయటికి లాగడం కుదరదు, శూలం నుంచి ఈయన్ని పైకి లాగడం కుదరదు, ఇబ్బంది వస్తుంది. అందుకని శూలం మొదలు వరకు కోసేస్తా ఉన్నారు, కోసేయమన్నారు. ఆ శూలం మొదటి వరకు కోసేస్తే ఆయన కంఠం దగ్గర నుంచి ఆ శూలం కొయ్యడంలో ఇలా మొన పైకొచ్చింది. ఇలా పైకొచ్చి ఉండిపోతే ఆయనని ఆణిమాండవ్యుడు అని పిలిచారు. శూలం శరీరంలో ఉండిపోయింది కాబట్టి ఆయన తన తపశ్శక్తితో అన్ని లోకాలకి వెళ్ళాడు. వెళ్ళి ఏ తప్పు చేస్తే గత జన్మలలో ఇంత పెద్ద శిక్ష పడింది తెలుసుకోవాలనుకున్నాడు. చిత్రగుప్తుడు రాస్తూ ఉంటాడుగా, యమలోకానికి వెళ్ళి యమధర్మరాజు గారిని అడిగాడు, ఏం తప్పు చేశానయ్యా గత జన్మలలో నేను, ఏ తప్పు చేస్తే నాకు ఇంత పెద్ద శిక్ష పడింది చెప్పు అని అడిగాడు. ఆయన చిట్టా తీసి అన్నాడు, మీరు గత జన్మలో చిన్నపిల్లవాడిగా ఉన్నప్పుడు తూనీగల్ని పట్టుకుని, ఆ తూనీగలు రెక్కలు పట్టుకుంటూ ఉంటారు, పట్టుకుని వాటి పృష్ఠభాగముల యందు సూదులు గుచ్చుతూ ఉండేవారు, తెలిసో తెలియకో పిల్లవాడిగా. ఆ చేసిన పాపం పోవాలి కాబట్టి మీకు శూలారోహణం పడింది ఈ జన్మలో. ఏ జన్మలో జీవుడు ఏ పాపం చేసినా ఎప్పుడో అప్పుడు అనుభవించక తప్పదు, అందుకని ఇప్పుడు అనుభవించారన్నాడు. అంటే ఆణిమాండవ్యుడు అన్నాడు, నేను తూనీగలని పట్టుకుని సూది గుచ్చానన్నావు కదా, అప్పుడు నా వయసు ఎంత అని అడిగాడు. చిన్నపిల్లాడు మీరు, ఏదో 9 ఏళ్ళో 10 ఏళ్ళో, 14 సంవత్సరముల వయసు వచ్చే లోపలి పర్యంతము బాలుడు అని పిలుస్తారు. ఈ లోపల తెలియక ఏదైనా పెద్ద తప్పు చేసినా శాస్త్రం దాన్ని చిన్న తప్పుగా తీసుకుంటుంది. ఇప్పటికీ బహుశా బాలనేరస్తులు అని అనడానికి కారణం ఇదేనేమో ప్రాతిపదిక. కాబట్టి అది పరిణతి చెందని వయస్సు, తెలిసి తెలియని వయస్సు, అది ధర్మమా అధర్మమా తెలియని వయస్సు. కానీ ఆ పిల్లల పట్ల ఎవరైనా తప్పు చేస్తే మాత్రం ఘోరమైన పాపంగా వేస్తారు. వాళ్ళది తెలిసి తెలియని వయసు, నీకు తెలుసు, నువ్వెందుకు వాళ్ళకి అపకారం చేయాలి? అందుకని ఎవరైనా చేస్తే ఒప్పుకోరు. పిల్లలు చేస్తే మాత్రం ఆ తప్పుని పెద్ద తప్పుగా శాస్త్రం తీసుకోదు 14 సంవత్సరాలు వచ్చే వరకు. నేను 14 సంవత్సరముల వయసు లోపు చేసిన తప్పుకి ఇంత పెద్ద శిక్ష నువ్వు ఎలా వేశావు? కాబట్టి ఇన్నాళ్ళకి నువ్వు ధర్మం తప్పి శిక్ష వేశావు, అది వేసి వేసి నాకేసావు. కాబట్టి ఇప్పుడు నువ్వు చేసిన తప్పుకి నువ్వు శిక్ష అనుభవించాలిగా. ఇంత ధర్మం తెలిసి సింహాసనం మీద కూర్చునే అధికారాన్ని కోల్పోయి నాల్గవ వర్ణమునకు చెందినటువంటి ఒక వనిత గర్భమునందు పుట్టి ఇప్పుడు ఎంత ధర్మం తెలుసున్నవాడువో అప్పుడు అంత ధర్మం తెలుసున్నవాడవై, ధర్మం చెప్పడానికి పనికొచ్చేటటువంటి వాడివై, సాక్షాత్తు రాజులకు అన్నదమ్ముడవైన తేజస్సు కారణంగా క్షేత్రకారణం చేత దాసీపుత్రుడవై రాజ్యాధికారము లేక మర్త్యలోకమునందు భూలోకమునందు జన్మించదవుగాక అని శపించాడు. ఆ కారణం చేత యమధర్మరాజు గారు విదురుడిగా రావాలి ఒక దాసికి. అందుకని లోపల ఉన్నది అంబిక కాదని తెలిసిన మాండవ్యుని శాపం నిజమవ్వాలి కాబట్టి వ్యాస భగవానుడు తేజోప్రదానం చేశాడు. చెయ్యడం వల్ల ఆ దాసి యందు మహానుభావుడైనటువంటి విదురుడు జన్మించాడు. ఆ విదురుడు అందుకే ఎప్పుడూ నీతి చెప్తూ ఉంటాడు ధృతరాష్ట్రుడికి. వరుసకి అన్నదమ్ముడయ్యాడు, కానీ ఆయన మాత్రం రాజ్యాధికారాన్ని పొందలేకపోయాడు. ఎందుకంటే రాజుల యొక్క క్షేత్రమునందు జన్మించిన వాడు కాదు కాబట్టి.